ఓం శ్రీ మాత్రే నమః. అంబికా విజయ తోహార గానము షష్ఠోధ్యాయము. హిమాలయంబున గంగా తీరము స్నానార్థంబై అరుదెంచే సర్వవేల్పులా గాంచియువేగా ప్రసన్నను చేయుచునుండగను గౌరీదేవి దేహము నుండి దివ్య స్వరూపిణి వెలువడియు అమరులగాంచి అయ్యా మీరు ఎవరిని స్తోత్రము చేతురని అమ్మనుగాంచి అమరులు బల్కిరి శుంభ నిశుంభ అసురులచే రాజ్యభ్రష్టులై దివ్య శక్తిని ప్రార్థింతుమని మొదమంద కౌశిక వెడలిన వెంటనే గౌరికి శరీర కోశమునలుపాయే. అది మొదలుకొని గౌరీదేవిని మహాకాళి అని బల్కిరిగా తమ క్లేశంబులు పోయెడి కాలము శుంభ నిశుంభుల నాశనము సురలానందము జందుచుండగా చండముండులొక దినమున అపూర్వ శక్తిని గాంచిన వారై ఆశ్చర్యంబును బొందెయును. అతి వేగంబే అరుదెంచియును శుంభుని చేరి ఇటులనిరి. ఓ మహారాజా, హిమాలయంబున అది శ్రీరత్నము ఉన్నది. ఆమె రూపమును వర్ణించుటకు వాక్యములేవి లేవనియు. ప్రపంచములో అమూల్య రత్నాలు తమ సన్నిధిలో నుండవలే. కామధేనువు కల్పవృక్షము చింతామణి ఉచ్చైశ్రవము వరుణ పాసము కాలదండము 9 నిధుల పుష్పకము మృత్యువు శక్తి ఉత్క్రాంతికము వరుణ ఛత్రం ఉన్నవిగా తమ ఆధీనములో అన్నియుండిన ఆ శ్రీరత్నం లేకున్నా మీ జన్మలు అసార్థకములు హిమాలయందున ఇంపు చెంది కమలాశ్రయమున కమలాల్ బుట్టి కర్ణాల్ నుండి శ్రీకారం ఆమెను చూచి హంస పక్షులు నడక నేర్చును నిజంబుగా.
ఆమెకు శంభుల గాంచి విధాత చక్రవాకముల సృజించెను. ఆమె పలుకుల వినియే చిలుకలు పలుకుల నేర్చే యథార్థము. నిశ్చయంబుగా ఆమె దేహములో మెరుపులు పుట్టినవనుకొంటి. ఆమె వృత్తాంతము తమకు తెలియునా చూచినారాయని ప్రశ్నించే. శుంభాసురుడు ఆమూలాగ్రము ఆలకించియు ఆ క్షణంబున సుగ్రీవడునను రాక్షసునకు ఆజ్ఞ చేసి పంపించెనుగా. అమ్మా నీకు వందనమమ్మ శుంభుని దూతను నంబున నను పంపే. నా నామంబు సుగ్రీవుండో శుంభుని వాక్యముల్ వినుమనెను. శుంభని శుంభులు అన్నదమ్ములు త్రిలోకంబులు జయించిరి. సహస్రనయనుచ సేవలు పొందిన తేజోమూర్తులు వారమ్మ. అష్టసిద్ధులు రాజ్యలక్ష్మియో వారి చేతిలో ఉన్నాయి. జగముల ఉండే అమూల్య రత్నాల్ మహారాజుకే చెందినవి. స్త్రీలలో నీవు రత్నముగా నా మహారాజుకే చెందెదవు. ఆజ్ఞ చేసెను వెంటనే నీవు పరిణయమాడుము త్వరితముగా. మహారాణిగా శుంభుని సతివై నీవుండినచో సార్థకము. అటులొప్పనిచో నిశుంభునైనా పరిణయమాడిన మంచిదిగా. వీరిద్దరిలో ఎవరినైనను పెండ్లి చేసుకొని సుఖించిన అంతకన్నను భాగ్యము లేదని బాగుగా వర్ణన చేశాడు. జగన్మాత ఈ మాటలు వినయో తనలో తాను నవ్వుకొని, సుగ్రీవాని మాటలు నిజమో నా మాటలన్నీ వినుమనియే. అల్పబుద్ధి చే తెలివి లేకనో శ్రీ నగుట చేయిటు చేస్తివిగా. అది ఏమందున బాగుగా వినుమో ఈ ప్రతిజ్ఞను చేసి తిని. యుద్ధములో నా జయించవలెనో సమాన బలము చూపవలే. అట్టి పురుషుని పెండ్లాడెదను అందుచే వార్ల పంపుమనెను. అమ్మా నీవు వెర్రిదానవు తొందర పడక గనుమమ్మా.
ఒక్క రక్కసుడు విజృంభించిన ఇట్లగను ఇది నిజంబుగా. బ్రహ్మాండంబులు దద్దరిల్లును గడగడ వడుకుచు దేవతలు స్వాధీనంబు అగుచుండగా నీవెటు యుద్ధము చేసెదవు. శుంభని శుంభుల సింహనాదము అకాల ప్రళయము కల్గునుగా. అటు కాదందువే కొప్పు పట్టుకొని గొనిపోయినచో అగౌరము బలత్కారము చేబట్టెదరు అదిగా కొండిన సమంబుగా. నీవు స్వయముగా చేబట్టు మన తుదక అంబా ఇటు వివరించే. నీ మాటలో అనృతము లేదో నా ప్రతిజ్ఞనే విడువనుగా. నన్ను జయించక నేను లభించను వారికి ఇట్లు తెలుపుమనే. దేవి పలుకులకు సుగ్రీవుండో చాలా కోపము కలవాడై శీఘ్రగమనమున శుంభుని చేరి జరిగినదంతా చెప్పేడు. శుంభుడు క్రోధ రూపము దాల్చి కటకట దంతాలు కొరికియును. రాక్షస సేనకు అధిపతి అయిన ధూమ్రలోచను నిరావించి, ధూమ్రలోచన చక్కగా వినుమో నాకు రాక్షస కులమునకు పనికి మాలిన ఆడదానిచే న్యూనతమునకు గల్గినది. హిమాలయంబున మాయల మారి ప్రస్తుతమున్నది నీవు చని. దేవదానవులు ఎవరొచ్చినను నీ బలంబునో చూపియును. ఆమెను మాత్రము సజీవముగా జంకక కొప్పును పట్టుకొని బలత్కారముగా తీసుకురమ్మని ఆజ్ఞాపించను శుంభుండు. ఈ విచారము గ్రహించి ధూమ్రుడు 60,000 సైనికును బయలుదేరగా వెడలిన వాడై ఆసక్తిని గని ఇటులనెను. శుంభుని ఆజ్ఞ సేనాపతియో నీవే మహారాణి అయ్యదవు. అట్లు సమ్మతి జందకపోయిన బలత్కారము చెప్పమనా. ధూమ్రలోచన బలశాలివిగా అపార సైన్యము వచ్చింది. త్రిలోకంబులా జయించినట్టి శుంభుని బలము నీకుందా? నేను మాత్రము నా నియమంబు తప్పక నడిపే తీరదను. అటుపై నీకు తోచిన నటులను చేయవచ్చునని వివరించే ధూమ్రుడు భగ్గుని మండిపడియును శక్తి పైకి సైన్యము ఉరికింప. శక్తి సింహము అధిరోహించి హుంకారించే వింతగను. హుంకారంబో అగ్ని వెడలుగా భస్మంబై ధూమ్రుండు సర్వ సైన్యమును చీల్చగ శక్తి సింహం రక్తం త్రాగింది. ఈ వృత్తాంతము శంభుడు వినయను అగ్నిల అజ్యము వేసినటు మహాకోపమున చండముండులను అతివేగమున రప్పించే గత వృత్తాంతము తెల్పిన వాడై ఆజ్ఞ చేసెను ఏమనగా, దివ్య దర్పముతో మీరు వెడలియో శక్తి కడ్డము ఎవరున్నా సింహము శత్రుల యమకు యమపురి కంపి అంబను మాత్రం బంధించి కొన్ని రెండు ఇక వెడలు నుడనగా వెడలిరి యుద్ధవలంబముతో హిమాలయంబున ఉన్నతమైన శిఖరము మీద సింహముపై కూర్చొనియున్న అంబను చూచి సమీపించియు సైన్యముతో తీవ్ర కోపము దేవి ధరించి క్రోధ దృష్టని ప్రసరింప భ్రూమధ్యంబున భీకర కాళీ ఉద్భవముంది ఇటులండే. పాశము ఖడ్గము భట్టిన దగుచో పులి చర్మంబు ధరించియో మెడలో పుర్రెలు మాలలుండగా నాలుక వ్రేలాడుచుండే నోరుగాంచగా గుహవలె ఉండే భయంకరం బగు ముఖంబుగా మూడు నేత్రముల జ్వలించుచుండే శుష్క మాంసము శరీరము చూచుసరికి భయంకరంబుగ కరాళ కాళిగా అగుపడునే. సమస్త లోకయర్భలుగా గలుగా సైన్యము మీదికి ఉరికెనుగా రాక్షస గుంపుల గబగబ తినుచో నములుచున్నది కొందరిని. అటుపై అట్టి హింస చేసి వికట నృత్యము చేయగను.
కాళ్ళు చేతులు తగులగ కొందరు కరావలంబున కొందరును పాశములో బడి మరి కొందరును అనేక రీతుల హతులైరి. సైన్యములోని శిరస్సులన్నీ కానరాకనే కబళించే. ఇట్లు సైన్యము నశించిపోగా చండముండులో వచ్చారు. భీషణ యుద్ధం ప్రారంభింప కాళీ వార్లపై కురికి భైరవనాదం చేసిన దగుచో కరవాలంబున ఖండించే. శిరసులు రెండో చేత పట్టుకొని చండి దగ్గరకు వచ్చినది. అదిగాచియును ఆనందించి ఈ నామంబు నీకనియే చాముండాయని నీ నామంబన దేవతలానందించెయును. జల జల పువ్వులు కురిపించిరిగా అన్ని శుభములే అంబకును. అంబిక అంబిక అంబికయనుచో అంబిక చరితము వినరండి. అంబిక చరితము విన్న వారికి అన్ని సౌఖ్యములు సమకూరు. శక్తి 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 అనరండి. శక్తి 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 అనుచో చిత్కళ చరితము వినరండి. ఓం శ్రీ మాత్రే నమః.